मण्डलं देव गणेश पूजितं विप्रैः स्तुतं मा नवमोक्तिकोविदं तं देवदेवं प्रणमामि भर्गं पुनां तुमाक्ताश्चवितुर्वरेण्यं यन्मण्डलं ज्ञानघनात्मगम्यं त्रैलोक्यपूज्यं त्रिगुणात्मरूपं समस्ततेजोमयदिव्यरूपं पुनां तुमाक्ताश्चवितुर्वरेण्यं यन्मण्डलं गूढमते प्रबोधं धर्मस्य वृद्धिं कुरुते जनानां यत्सर्वपापाक्षयकारणं च पुनां सवितुर्वरेण्यं यन्मण्डलं व्याधिविनाशदग्नं यदृग्यजुषामसुतं प्रगीतं प्रकाशितं येन च भूर्भुवस्वा पुनां तुमाक्तासवितुर्वरेण्यं यन्मण्डलं ब्रह्मविदो वदन्ति गायन्ति यच्चारणशेषचन्द्रा यन्मण्डलं वेदविदा स्मरन्ति पुनां तुमाक्तसवितुर्वरेण्यं यन्मण्डलं वेदविदो प्रगीतं यद्योगिनां योगपदानुगम्यं तत्सर्ववेदं प्रणमामि दिव्यं पुनां तुमाक्तसवितुर्वरेण्यं पुनां तुमाक्तसवितुर्वरेण्यं पुनां तुमाक्तसवितुर्वरेण्यं पावन बना दो हे देव सविता, निर्मल बना दो हे देव सविता।
ఇక్కడ చూపిస్తున్న సమిధలు మీకు స్వామి, ఇక్కడ చూపిస్తున్న సమిధలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వేయొద్దని చెప్పాము. ఇవి తర్వాత సమిధాదానం కోసం చిన్న సమిధలు, ఆ రక్షాసూత్రం కట్టింది, తాడు కట్టింది ఉంచుకోమని చెప్పాము. అవి ఉంచండి, వేయకండి. ఒకవేళ ఎవరైనా వేసేస్తే మేము చెప్పినప్పుడు భావనాపూర్వకంగా సమిధ వేస్తున్నట్లుగా భావన చేయండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే అగ్ని ప్రదీపనం,
అగ్ని ప్రదీపనం
మీ దగ్గర విసనకర్ర లేకపోతే చూడండి, మీరు ఏం చేస్తారంటే ఈ యజ్ఞం అయిపోయే వరకు అగ్ని నిర్విఘ్న రావాలని మీ చేతితోటి ఇలా విసినకర్ర పెట్టి విసిరినట్టుగా ఇట్లా అనండి మంత్రం చదువుతున్నప్పుడు.
ఓం ఉద్వాజాగ్నే ప్రతిజాగ్రహి త్వమేషా प्रजेथा वयं च अस्मिन् प्रशस्तये अद्युत्तरेऽस्मिन् विश्वे देवा यजमानश्च सीदत समिधाधानम्।
పూర్తే రామయం అస్మిన్ ప్రశస్తే అద్యుత్తరస్మిన్ విశ్వే దేవాయ యజమానశ్చ సీదత. మీ దగ్గర నాలుగు సమిధలు ఉన్నాయి చూడండి, తీసుకోండి. ఎగిరకుండికి ఎదురుగా ఉన్న వాళ్ళు ఇక్కడ బాపూజీ చూపిస్తున్నారు చూడండి. ఎగిరకుండికి ఎదురుగా ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు ఎడం చేతిలో మూడు సమిధలు పట్టుకోండి, కుడి చేతిలో ఒక సమిధ పట్టుకోండి. నాలుగు సార్లు స్వాహ అన్నప్పుడు వేయాలి. నూట ఎనిమిదో కుండం వరకు వినండి. ఎడం చేతిలోకి మూడు సమిధలు, చిన్న కర్రలు, ఎడం చేతిలోకి మూడు సమిధలు పట్టుకోండి, కుడి చేతిలోకి ఒక సమిధ పట్టుకోండి. ప్రతి సమిధను స్వాహాన్ని వేసినప్పుడు ఆవు నెయ్యిలో అటు ఇటు ముంచండి. ఫస్ట్ ఒక సమిధను ఆవు నెయ్యిలో అటు ఇటు ముంచండి. మిగతా వాళ్ళు ఒకళ్ళు చేయి ఒకళ్ళు పట్టుకోండి. మేము స్వాహ అన్నప్పుడు వేయాలి. వినండి, ఇవి ఎందుకు వేస్తున్నారో తెలుసుకోండి. బ్రహ్మచర్యం నుంచి గృహస్థ జీవితాన్ని అందించినందుకు ఒక సమిధ, గృహస్థ జీవితంలో ధర్మ అర్థ కామాన్ని తీర్చి పిల్లా పాపలను అందించినందుకు రెండో సమిధ, మూడో సమిధ మేము చక్కటి పుస్తకాలు చదువుతాం, స్వాధ్యాయం చేస్తాం, సేవ చేస్తాం సమాజం కోసం అని మూడో సమిధ. నాలుగో సమిధ దేనికి? శరీర బలం, మనోబలం, ఆత్మబలం, బ్రహ్మబలం. ఈ నాలుగు బలాలు మాకు ప్రసాదించు తండ్రి అని మొదటి సమిధ స్వాహ అన్నప్పుడు వేయండి.
ॐ अयस्तैर्वात्मा जातवेदस्ते हयस्व वर्धस्व चेदवदय च पशुभिर्ब्रह्मवचसेन अन्नादेन समिधया
అన్నాదేన సమిధయా స్వాహ.
इदम् अग्नये जातवेदसे इदं
రెండో సమిధ తీసుకోండి, ఆవు నీళ్ళు అటు ఇటు ముంచండి.
ॐ समिधाग्निं कृतैर्बोधयतातिथिम् अस्मिन् हव्यायोतना
పశ్యత కృతైర్బోధయతాతిథిం అస్మిన్ భవ్యాజోతనా స్వాహ.
इदमग्नये इदं नमः।
మూడో సమిధ
ॐ सुसमिधाय शोचिषे घृतं तीव्रं जुहोतन अग्नये जातवेदसे स्वाहा। इदमग्नये जातवेदसे इदं नमः।
చౌదరి గారు, నాలుగో సమిధ
ॐ
చౌదరి గారు, చౌదరి గారి వైపు రావాలి.
गिरौ कृतेन वर्धयामसि बृहच्छोचाय विष्टया स्वाहा। इदमग्नये अङ्गिरसे इदं नमः।
అలాగే గాయత్రి పరివారు ముఖ్య చిహ్నం లాల్ మషాలండి, కాగడ. హరిద్వార్ నుంచి వచ్చిన పరమానందజీ, అలాగే దైవ స్వరూపులైన కార్యకర్తలందరూ, మూర్తి గారు, పేరు శాస్త్రి గారు, వర్మ గారు, అమ్మ సతీష్ సతీష్ జీ, పద్మాజీ, అందరూ ఒకసారి దండం పెట్టుకోండి. ఇది మషాల్, మన భారతీయ ధ్వజ ధర్మం ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు. పిడికిలు బిగించి అంటే వెలుగు, చీకటి నుంచి వెలుగు వైపు, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి, చీకటి నుంచి వెలుగు వైపుకి చక్కగా మషాల్ పట్టుకొని ఉన్నారు.
చూడండి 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 చూడండి.
జై బోలో యుగాధిపతి మహాకాలుకి, భారతీయ సంస్కృతికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
सावधान सावधान होशियार सावधान सावधान होशियार सावधान। हाथ में उठा मसाल, युग रहा तुम्हें पुकार सावधान। हाथ में उठा मसाल, युग रहा तुम्हें पुकार सावधान। सावधान होशियार सावधान, सावधान होशियार सावधान। एक युद्ध जीत कर हम स्वतंत्र हो गए, किंतु हाय अपने में तुरंत खो गए। भूल गए प्रीति रीति नीति भरा रास्ता, भेदभाव देश आदि में पूर्ण हो गए। पकड़ लिया कौन मार्ग कौन मार्ग है सही है सही है सही। बोले गायत्री माता की। जल प्रसेचन।
అమ్మా, మీ దగ్గర ఎగరకుండికి ఒక్కళ్ళు లేచి నిలబడండి. చిన్న స్పూన్ లాంటి పాత్ర ఉంటుంది, చిన్నది స్పూన్ లాంటి పాత్ర చిన్నది. కెమెరామెన్ జీ, కెమెరామెన్ జీ ఇక్కడ చూపించండి. చిన్న పాత్ర ఉంటుంది, అందులోకి జలం తీసుకోండి, జలం తీసుకోండి.
జనం తీసుకుని ఒక్కడు మాత్రం లేచి నిలబడండి.
దయచేసి ఇక్కడ చెప్పేది వినండి. ఫస్ట్ చుక్క, ఒక చుక్క తూర్పు వైపు, అంటే మీ ఎగిరకుండానికి బయటికి వేయాలి ఒక చుక్క. తర్వాత రెండో చుక్క మీకు ముందుకు వేసుకోండి, మీ కాళ్ళ ముందుగా, అంటే పడమర. ఒక నిమిషం, ఒక్క నిమిషం మంత్రం ద్వారా మీకు చెప్తున్నాను. తర్వాత ఉత్తరం, ఎటు ఉత్తరం? మీకు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఒక చుక్క వేయండి. ఎగిరకుండికి యువతల మీకు ముందు లెఫ్ట్ సైడ్ అట్లా మూడు చుక్కలు వేసిన తర్వాత మిగతాది ఎగిరకుండి చుట్టూ తిప్పండి.
ఈశాన్యం నుంచి ఈశాన్యం వరకు.
జల ప్రసేచనం మొత్తం మీ కుటుంబంలో సమాజంలో శాంతి శాంతి.
ఓం అదితేనుమన్యస్వ ఇతి పూర్వే, ఓం అనుమతేనుమన్యస్వ ఇతి పశ్చిమే.
మీ ముందుకు ఒక చుక్క వేసుకోండి.
जल कम हो तो फिर से भर लेंगे।
తక్కువైతే జలం మళ్ళీ తీసుకోండి, పక్కన ఉన్న వాళ్ళు పోయండి, పక్కన ఉన్న వాళ్ళు పోయండి.
ఓం సరస్వత్యనుమన్యస్వ ఇతి ఉత్తరే.
మీకు లెఫ్ట్ సైడ్, మీకు లెఫ్ట్ సైడ్. ఇప్పుడు చుట్టూ తిప్పండి, ఇప్పుడు చుట్టూ తిప్పండి, ఎగిరికుండి చుట్టూ.
ఓం దేవ సవితః ప్రసూయజ్ఞం ప్రసూయజ్ఞపతిం భగాయ దివ్యో గంధర్వః కేతవోః క్షేత్రం నః वाचस्पतिर्वाचमनः स्वदतो।
చతుర్దింశో.
ఆజ్యాహుతిర్హోమః.
కూర్చోండి, కూర్చోండి. యజ్ఞకుండికి ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఆ జలం పోసారో వాళ్ళు మీ దగ్గర ఇక్కడ బాపూజీ చూపిస్తున్నారు కదా పాత్ర, మీరు ఎత్తకండి, పైకి ఎత్తకండి. మీరు చూడండి, పక్కన ఆవు నెయ్యి గిన్నె పక్కన పెట్టుకోండి. ఆ దాంట్లో కర్పూరము జలం వేసి ఉంటుంది చూడండి, లేకపోతే వేసుకోండి. కర్పూరము జలం వేసి ఉంటుంది, అది ఆవు నెయ్యి గిన్నె పక్కన పెట్టుకోండి. మా మాకు ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఒకరు నెయ్యి గిన్నె తీసుకోండి, నెయ్యి గిన్నె తీసుకోండి. ఆ, అది పక్కన పెట్టుకోండి. కర్పూరము జలం వేసి కింద పెట్టేయండి. అది ఆ నాలుగు పక్కల పాత్ర కింద పెట్టేసి ఆవు నెయ్యి గిన్నె మీ దగ్గర తీసుకొని ఇక్కడ మీకు బోల్ ఉన్నది, బోల్ ఉన్నది, గుండ్రటిది చెక్క పాత్ర ఉంటుంది చూడండి, నెయ్యి వేసేది. అది తీసుకొని వినండి, నూట ఎనిమిదో కుండ వరకు వినండి. నేను క్లియర్ గా తెలుగులోనే చెప్తున్నాను. అందరూ అందరూ కూర్చోండి, ఎందుకు నిలబడ్డారు? కూర్చోండి, కూర్చోండి, చేయొచ్చు ఇది. చూడండి, ఫస్ట్ స్వాహ అన్నప్పుడు మీరు ఆ చెక్క పాత్రతోటి నెయ్యి తీసుకొని.